KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ.
హోప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 91 వారాల క్రితం పూనుకున్న అన్నదాన కార్యక్రమం నేటికి భగవంతుని దయ వల్ల విజయవంతంగా కొనసాగుతుంది. ఇంతమంది స్థానిక ప్రాంతాలకు చెందిన మధ్యతరగతి ప్రజలు అందరికీ అందుబాటులో ఇక్కడ ప్రతి శనివారం అన్నం అనేది అందుబాటులో ఉంటుందని చెప్పేసి తెలియడం, ఇక్కడ ఆల్మోస్ట్ 100 మంది నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు 1200 మందికి చేరుకున్నది. ఇలాంటి సేవ మా సంస్థ ద్వారా చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. భగవంతుడి కృపతో ఇలాగే మా సేవ నిరంతరం కొనసాగాలని, మీ అందరి ఆశీర్వాదంతో ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ఆధ్వర్యంలో నెక్స్ట్ వీక్కి 9 ఇయర్స్ అవుతుంది పెట్టేసి. మొదటగా సరే, ఒక నెలకి ఒకటి కానీ రెండు కానీ సర్వీసింగ్ చేస్తే చాలనుకున్నాం. భగవంతుడు ఇంకా మంచి అవకాశం ఇచ్చాడు. ఫౌండేషన్ ద్వారా కుట్టు మిషన్లు అండ్ వాటర్ ప్లాంట్ మీకు ప్రతి చలివేంద్రాలు ఏర్పాటు చేయడము, స్పోర్ట్స్ పిల్లలకి ఎంకరేజ్ చేయడము, అన్నదానాలు, మిగతా వాళ్ళు హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ అలాంటి విషయాల్లో పూర్ పీపుల్కి మేము అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేస్తాం.